హాయ్ అండి, ప్రేమ మందిరం ఎనిమిదో భాగం వినండి. క్యాన్సిల్ చేసి వచ్చాను అనే మాట గట్టిగా తగిలిందనుకుంటాను. అదే ఫిక్స్ అవ్వండి, ఈ పెళ్ళి జరగదు. ముందు అమ్మమ్మని ఆ తర్వాత బావని భలే పడేసావు అంది నేహ సంజన దగ్గరికి వస్తూ. మాకా ఉద్దేశం లేదమ్మా, వాళ్ళంతట వాళ్లే అడిగారు చేసుకుంటామని అంది సావిత్రి నేహ దగ్గరగా వస్తూ. అదే కదా నీ పెంపుడు కూతురు లక్షణం, వాళ్ళంతట వాళ్ళు కావాలని అనుకునేలా చేయడం. పెళ్ళి కాకుండానే ఈ ఇల్లుకి ఓనర్ అయిపోయింది. ఇక పెళ్ళయ్యాక మా అమ్మమ్మ బావ పరిస్థితి తలుచుకుంటే ఇప్పుడే జాలేస్తుంది. అందుకే ఈ పెళ్ళి జరగనివ్వను. నీ నిజస్వరూపాన్ని వాళ్ళ ముందు పెడతాను అంది నేహ. మీ పేరు కూడా తెలియదు నాకు. నేను కావాలని ఇల్లు రాయించుకోవడం లాంటివేం చేయలేదు. నిఖిల్ బాబే ఇదంతా చేశారు. నిఖిల్ బాబే సంజన మాట పూర్తి కాకుండానే అందుకుంది నేహ. ఓయ్ ఓయ్ ఆగాగు, ఏంటి నిఖిల్ బాబు? ఆ పేరు తలిచే అర్హత కూడా లేదు నీకు. మర్యాదగా చెప్తున్నా, నువ్వే పెళ్ళి క్యాన్సిల్ చేసుకో. కాదు కూడదు అని పెళ్లి చేసుకుని వచ్చావనుకో, నిన్నెవరైతే ఇష్టపడి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తున్నారో వాళ్ళిద్దరితోటి నిన్ను బయటికి గెంటిస్తాను అంది నేహ. పెళ్ళి క్యాన్సిల్ చేసుకోమని నువ్వు ఇక్కడ చెప్పే కంటే అక్కడికి వెళ్ళి చెప్తే మంచిదనుకుంటా అంది రమణమ్మ. మర్యాద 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 ఇచ్చి మాట్లాడు. మీలాంటి వాళ్ళతో మాట్లాడడమే పరువు తక్కువ. చిచి, నేను ఇక్కడికి అసలు వచ్చి ఉండకూడదు. గుర్తుపెట్టుకో, మీ ఇద్దరినీ సుఖంగా ఉండనివ్వను. ఆశ్రమంలోనే సుఖంగా ఉన్నాను అనుకునేలా చేస్తాను నిన్ను. ఆ ఇంట్లో నీకు విలువ లేకుండా చేస్తాను. పెళ్ళైతేనే ఆ ఆస్తి వచ్చేసినట్టు ఫీల్ అయిపోకు. అది ఎప్పటికీ నీకు సొంతం కాదు. అలాగే మా బావ కూడా. ఏదైనా సరే చెప్పి చేయడం నాకు అలవాటు. అందుకే నీకు చెప్పాలని వచ్చాను అంటూ నిర్లక్ష్యంగా వెళ్ళిపోయింది. అంతవరకు సరదా కబుర్లు చెప్పుకుంటున్న ఆశ్రమం అంతా సైలెంట్ అయిపోయింది. అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. అందరి మనసులోనూ ఒకటే ఆలోచన, ఈ అమ్మాయి అనుకున్నది అనుకున్నట్టు చేస్తే మనల్ని ఇక్కడ ఉండనివ్వరు. సంజన దగ్గర నుండి కూడా ఈ ఇల్లు తిరగరాయించేసుకుంటారు. చచ్చే వరకు స్వేచ్ఛగా బతుకుదామనే ఆశలు అడియాసలు అయిపోతున్నాయి అని. వరసైన పిల్ల కదా, చేసుకుందామని ఆశపడి ఉంటుంది. మన సంజనాని చేసుకుంటున్నారని తెలిసి ఆ కోపంలో వచ్చి మాట్లాడుతోంది. దాన్ని మనం అందరం సీరియస్గా తీసుకోక్కర్లేదు అంది సావిత్రి. నిన్ను ఎవరైతే ఇష్టపడి చేసుకుంటున్నారో వాళ్ళిద్దరితోటి నేను బయటికి గింటిస్తాను అన్న నేహ మాటలు గుర్తొస్తున్నాయి సంజనాకి. ముందే బయటికి వచ్చేయాలి అని నిర్ణయించుకుని తర్వాతే ఇంట్లోకి వెళ్తున్న నాకు వాళ్ళు నన్ను ఎక్కడ గెంటేస్తారో అనే భయమేముంది. ఇప్పుడు ఇదే కోపంతో అక్కడ కూడా వెళ్తుంది. మేడం అస్సలు వినరు. ఆ రోజు చూశాను తనకిచ్చే విలువ అనుకుంది సంజన.
ఏంటమ్మా ఆలోచన? అవన్నీ మనసులో పెట్టుకోకు. మేడం, నిఖిల్ బాబు ఇద్దరూ ఇష్టపడి వాళ్ళ కుటుంబంలోకి తీసుకువెళ్తున్నారు నిన్ను. ఈ అమ్మాయి వాళ్ళ కుటుంబాన్ని పెద్దగా ఇష్టపడరు మేడం. సొంత తమ్ముడైనా జగపతి గారినే దూరంగా పెడతారు. ఈ అమ్మాయి మాటల్ని అస్సలు పట్టించుకోరు అంది సావిత్రి. మేడం నన్ను ఎందుకు చేసుకోవాలనుకున్నారు? నిఖిల్ బాబు ఇష్టపడ్డాడనా? అదే కారణమై ఉంటుందా? వాళ్ళిద్దరికీ అగ్రిమెంట్ అంటే ఈ అమ్మాయి చేస్తుందా? నాలుగు సంవత్సరాలు మాత్రమే మీతో ఉంటాను అని నిఖిల్ బాబుకి రాసివ్వాలి. విడిపోయేటప్పుడు మీ నుండి ఏమీ ఆశించను, ఒకవేళ నాకు పిల్లలు పుట్టినా వాళ్ళని మీకే ఇచ్చి వెళ్ళిపోతాను అని మేడంకి రాసివ్వాలి. ఇలా జరుగుతున్న ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్కి మళ్ళీ ఈ అమ్మాయికి అసూయ ఒకటి అనుకుంటూ చిన్నగా నవ్వుకుని పడుకుంది. మళ్ళీ ఆలోచనలు ముసురుతున్నాయి. నేను మాత్రం స్వార్థంతోటే చేసుకుంటున్నాను ఈ పరిస్థితుల నుండి బయటపడటానికి. అతను అడిగిన టైంలోపు నా చదువు కంప్లీట్ అయ్యి నాకు ఒక మంచి జాబ్ వస్తే నేను వీళ్ళందరినీ హాయిగా చూసుకోగలను. అప్పుడు వాళ్ళు వద్దనుకున్నా నాకేం పర్లేదు అనే స్వార్థంతో నేను వెళ్తున్నాను. అవును మేడం ఏంటి పిల్లలు అంటారు? నన్ను అమ్మ వదిలేసినట్టు నేను నా పిల్లల్ని వదిలేయాలా? ఈ విషయం గురించి నిఖిల్ బాబుతో క్లారిటీ తీసుకోవాలి. ఒక ఫ్రెండ్లా ఉండమంటే ఓకే, కానీ నిజంగా భార్యలా ఉండి పిల్లల్ని కనిచ్చి నేను బయటికి వెళ్ళిపోవాలి అంటే అంతకంటే ద్రోహం ఇంకొకటి ఉండదు. నా తల్లి నన్ను ఏ పరిస్థితిలో వదిలేసిందో అని నేను జాలిపడుతున్నాను. నేను ఈ కాంట్రాక్ట్ వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళని వదిలేసి వస్తే నా పిల్లలు నన్ను అసహించుకుంటారు. రేపు క్లియర్గా మాట్లాడాలి నిఖిల్ బాబుతో అనుకుంది సంజన. నిద్ర పట్టట్లేదా అంటూ వచ్చి పక్కన కూర్చుంది సావిత్రి. లేదమ్మా, అసలు తను వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళడం మానేసి ఇక్కడికొచ్చి మనల్ని బెదిరించి వెళ్తుంది. లేనివాళ్ళు అంటే అందరికీ లోకువు కదా అంది సంజన. నువ్వు ఈ అమ్మాయి ఇలా వచ్చి వెళ్ళింది అనే విషయాన్ని మేడం దృష్టికి తీసుకువెళ్ళు. ఈ అమ్మాయి నిఖిల్ బాబుని ఇష్టపడుతోంది అని తెలిస్తే ఒకవేళ మేడం తన అభిప్రాయాన్ని మార్చుకుంటారేమో. మార్చుకున్నా నువ్వేం ఫీల్ కాకు, నువ్వు చాలా అదృష్టవంతురాలివిరా, ఖచ్చితంగా నీకు మంచి జీవితమే వస్తుంది అంది సావిత్రి. నేను నిఖిల్ బాబుతో పెళ్లికి ఓకే చేసింది కూడా నా స్వార్థం కోసమే అని చెప్పుకోవచ్చు. మేడంకి నిఖిల్ బాబుకి ఇద్దరికీ చెప్పాను, నేను ఉద్యోగం మానను, పెళ్ళైనా ఆ శాలరీ తీసుకువెళ్ళి ఆశ్రమానికి ఇస్తాను అని. దానికి వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు. అందుకే నేను మార మాట్లాడకుండా ఒప్పుకున్నాను. కానీ ఈ ఇల్లే కొనేసి నాకు ఇస్తారని అనుకోలేదు అంది సంజన. జగపతి గారు వాళ్ళ అబ్బాయి ఇద్దరూ కూడా క్రూరులే. ఈ అమ్మాయి కూడా అదే మెంటాలిటీతో ఉండొచ్చు. జాగ్రత్తగా ఉండరా ఈ అమ్మాయితో నువ్వు అంది సావిత్రి.
వాళ్ళ పక్కన నిలబడే అర్హత కూడా లేదు అనుకుంటున్నారు మనల్ని. చంపిస్తారా? అలా చేయరు, ఇంకో రకంగా కక్ష తీర్చుకుంటారు అంది సంజన. రమణమ్మ వెళ్ళి గేటు వేస్తుంటే అది తోసుకుంటూ లోపలికి వచ్చాడు నిశ్చల్. తాగేసి ఉన్నాడు, తూలుతూ వస్తున్నాడు. నువ్వు లోపలికి వెళ్ళిపో సంజు అంది సావిత్రి. ఏం అవసరం లేదు, నేనే వెళ్ళిపోతా, ఒక మాట చెప్పేసి సంజుకి అంటూ వస్తున్నాడు. కూడా ఇద్దరు వ్యక్తులు వెనక్కి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఎహ ఉండు అంటూ వాళ్ళని గెంటేసి, సంజు పడితే పట్టావు కానీ భలే వాడిని పట్టావే, నా ఫ్రెండ్స్ అయిన పోలీసుల్ని నా మీదే ఉసుకొల్పావు కదా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో సంజు, ఈ బడా బడా బాబులు ఒకటి రెండు సంవత్సరాలు అయ్యాక మోజు తీరి బయటికి గెంటేస్తారు. అప్పుడు తిన్నగా నువ్వు నా దగ్గరికే రా, నీకెప్పుడు నేను ఉంటాను సంజు అన్నాడు. కూడా వచ్చిన వాళ్ళు చెయ్యి పట్టుకుని నిశ్చల్ని బలవంతంగా నడిపించుకుంటూ తీసుకువెళ్ళిపోయారు. ఈ వెధవ పీడ విరగడైంది మనకు, ఫుల్గా తాగేసి వచ్చాడు వెధవ అనుకుంటూ గేటు వేసి లోపలికి వచ్చింది రమణమ్మ. అందరూ ఆ మాట చెప్పేవాళ్లే, వదిలేస్తారు వదిలేస్తారని. వదిలేస్తారని ముందే చెప్పి చేసుకుంటున్నాడు కదా నన్ను, దానికి ఇష్టపడే నేను పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంది సంజన. సంజు, పెళ్ళయిన తర్వాత జాగ్రత్తగా ఉండు, నిఖిల్ బాబుకి ఎదురు చెప్పకు, అతను ఏమన్నా సరే వాళ్ళ వ్యవహారాలన్నింటిలోనూ తలదూర్చకు, ఎందుకంటే చూసేవాళ్ళు ఆ ఇంటి పెత్తనం అంతా నువ్వు తీసేసుకుంటున్నావు అనుకుంటారు అంది. ఎప్పటికీ అలా చేయనమ్మా, వాళ్ళు ఎలా చెప్తే అలాగే వింటాను. ఏదైనా నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకు, నేను నీ పెంపకంలో పెరిగాను, తప్పు ఎలా చేస్తాను అంది సంజన. నీకు ఇలా చెప్తున్నాను కానీ నేను చేసిన పొరపాటు కూడా అదే. మా అత్తమామలు ఏదన్నా కాదనకుండా వాళ్ళు చెప్పినట్టే నడుచుకునేదాన్ని. నీకు పిల్లలు లేరు బయటికి పోవే అంటే బయటకు వచ్చేసాను తప్పించి నేను కూడా నాకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి, లేదా నాకు ఇన్ని డబ్బులు కావాలి అని అడగలేదు. నన్ను వద్దు పొమ్మన్నారు, ఇక వాళ్ళు డబ్బులు నాకెందుకు అనిపించింది. పుట్టింటికి పోలేక సరస్వతమ్మ జాలిపడి తీసుకొస్తే ఇక్కడ ఉన్నాను అంది. మళ్ళీ ఎప్పుడూ నాన్నని చూడలేదా నువ్వు అంది సంజన. చూశాను నీ చిన్నప్పుడు, నిన్నొకసారి స్కూలుకు తీసుకువెళ్తుంటే నాకు దారిలో కనిపించారు అంది సావిత్రి. దగ్గరకొచ్చి కూర్చుంటూ, ఏమన్నారు? నువ్వింత కష్టపడుతున్నావని నిన్ను కూడా వచ్చేయమనలేదా అంది సంజన. ఎలా రమ్మంటారు? అప్పటికే ఆయన పరిస్థితి ఏంటో తెలుసా? పిల్లల కోసమని ఇంకో పెళ్లి చేసుకున్నారు. తనకు కూడా పిల్లలు పుట్టలేదు. తను నా అంత సింపుల్గా బయటికి వెళ్ళలేదు. హాస్పిటల్లో టెస్టులన్నీ చేయించి లోపం అతనిలోనే ఉందని బయటపెట్టింది. దాంతో ఏం చేయలేక ఆస్తి అంతా ఆవిడ పేరు మీద పెట్టేసి ఆవిడింట్లోనే ఆయన ఉంటున్నారు. నన్ను ఎక్కడికి తీసుకువెళ్తారు అంది.
నన్ను చూశారా? ఏమన్నారు అంది సంజన. ఎవరు అని అడిగారు. నా కూతురు అని చెప్పాను. మళ్ళీ అపార్థం చేసుకుంటారేమోని, కంటేనే పిల్లలు కాదు, మనకు భగవంతుడు ఆ వరం ఇవ్వనప్పుడు ఇలా పిల్లల్ని ఎవరినైనా పెంచుకోవచ్చు, ముచ్చట తీర్చుకోవచ్చు అన్నాను. దానికి ఏం మాట్లాడలేదు. నిన్నెత్తుకుని ముద్దు పెట్టి దించేసి వెళ్ళిపోయారు అంది. అవునా, పొరపాటు చేశానని అర్థమై ఉంటుంది కదా, నీలాంటి మంచి భార్యను వదిలేసుకున్నారు అంది సంజన. నేను మా అత్తగారితో ఈయనతో పడ్డ వాటికి నీకు మెత్తగా ఉండకు, వాళ్ళిద్దరినీ గుప్పెట్లో పెట్టుకో అని చెప్పాలి. కానీ అలా చెప్పట్లేదు. ఎందుకో తెలుసా? ఎంతో మంచి మనసుతో నిన్ను కోడలుగా చేసుకుంటున్నారు. వాళ్లకు మచ్చ తెచ్చేలాగా నువ్వు ప్రవర్తించకూడదు. ఇప్పుడు నిశ్చలన్నట్టు వాళ్ళు ఇంక వద్దు నువ్వు వెళ్ళిపో అన్నా వాళ్ళతో గొడవ పడకు. ఎప్పుడో అప్పుడు నీ మంచితనం వాళ్ళు తెలుసుకుంటారు. అలాని నీ జీవితం నాశనం చేసుకోమని నేను చెప్పట్లేదు. వాళ్ళని ఎదిరించి వాళ్ళతో గొడవ పడి తెచ్చుకున్న ఆస్తి ఎంతకాలం ఉంటుంది నీతో? నువ్వు చదువుకున్నావు, హాయిగా ఎక్కడైనా జాబ్ చేసుకుని బ్రతకగలవు. వాళ్ళతో ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉండు అంది సావిత్రి. నేను కూడా నీలానే ఆలోచిస్తానమ్మా. నేను పూర్తిగా నీ కూతుర్నే, నీ పోలికలే నాకన్నీ. నేను ఎలాంటి పరిస్థితుల్లో నీ దగ్గరికి వచ్చినా నువ్వు నన్ను ఎప్పటిలాగా ఆదరిస్తావు కదా అంది తల్లికి దగ్గరగా జరుగుతూ. పిచ్చిదానా, నువ్వెప్పటికీ నా కూతురే. అందరి మాటలు చెవిని వేసుకోకు. నిన్ను వాళ్ళు బాగా చూసుకుంటారు. నిన్ను నీ మంచితనాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు. నీకు ఆ ఇంట్లో ఎలాంటి కష్టం రాదు అంది కూతుర్ని దగ్గరగా పట్టుకుంటూ. ఏంటి అమ్మా కూతురు ఇద్దరూ బయటే పెట్టారు మీటింగు, లోపలికి రారా అంటూ లోపల నుంచి పిలుస్తోంది రమణమ్మ. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. నేహ సంజనా దగ్గర నుండి తిన్నగా రమావతి ఇంటికి వెళ్ళింది. హాల్లోకి వచ్చి పనివాళ్లతో, ఏది ఈ ముసలమ్మ ఎక్కడుంది? ఉండే కొద్దీ ఈవిడికి బుర్ర పనిచేయట్లేదు అంది. రూమ్లోనే ఉన్నారమ్మా అంది వరాలమ్మ. హాయిగా నిద్రపోతుందా అంటూ రమావతి రూమ్లోకి వెళ్ళి, మా బావ జీవితంలోకి దిక్కు మొక్కు లేని అనాథ పిల్లని తీసుకొస్తున్నావు, నువ్వు అసలు ఏం ఆలోచిస్తున్నావో నీకన్నా తెలుస్తోందా? మనమెక్కడా వాళ్ళెక్కడా? ఇంట్లో పని చేయడానికి కూడా సరిపోదా పిల్ల అంది నేహ. నువ్వైతే సరిపోతావా అంది రమావతి. నేనైతే పని చేయడానికి కాదు, బావ భార్యగా సరిపోతాను. ఆ పిల్లలో నువ్వేం చూసావు? రంగు రూపు తప్ప. తెల్లగా ఉండి అందంగా ఉంటే సరిపోతుందా? కులం గోత్రం మనిషి బుద్ధి వీటితో సంబంధం లేదా అంది నేహ. ఇవన్నీ నువ్వు అనుకుంటే సరిపోతుందా? వాడనుకోవాలి కదా అంది రమావతి. బావకి చిన్నప్పటి నుంచి ఉన్నదేగా అందరికీ సాయం చేయడం, ఇది కూడా అలాగే సాయం అనుకుంటున్నాడు. పెళ్ళి అంటే అది జీవితం అని నువ్వైనా చెప్పాలి కదా. ఇదేమైనా అన్నదానమా? వండించి అందరికీ పెట్టేసి మళ్ళీ గిన్నెలు కడిగేయించేయడానికి? జీవితం ఒకసారి మన మనిషిని నమ్మి మెడలో తాళి కడితే జీవితాంతం ఉండాలి తనతో. ఆ అమ్మాయితో ఎలా ఉండగలడు? మన అలవాట్లు అభిరుచులు ఇలాంటివన్నీ వాళ్ళకి ఎలా తెలుస్తాయి? నువ్వు తప్పు చేస్తున్నావు, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అంది.
నీకు జీవితం గురించి చాలా తెలుసే అంది రమావతి. తెలుసు, ఎందుకు తెలీదు? నా జీవితం గురించి తెలుసు, నీ జీవితం గురించి తెలుసు. చెప్పనా నీ గురించి? నేహా మాట పూర్తి కాకుండానే అందుకుంది రమావతి. నా జీవితం గురించి తెలియని వారు ఎవ్వరూ లేరు. అది ఒక తెరిచిన పుస్తకం. కొత్తగా నువ్వేం చెప్తావు నా గురించి నాకు అంది రమావతి. నీ గురించి నువ్వు తెలుసుకోలేనివి చెప్పమంటావా? మీ మామగారు బిజినెస్లో లాస్ అయ్యి అబాసు పాలైన ఆయనని నీ పుట్టింటి వారిచ్చిన ఆస్తిని అమ్మి ఆయనతో తిరిగి బిజినెస్ స్టార్ట్ చేయించావు. నీ పేరు మీద స్టార్ట్ చేసిన బిజినెస్ దినదినాభివృద్ధి చెంది ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నారు. అందరూ నిన్ను మెచ్చుకునేవారే. కానీ ఆస్తి నీకెవరిచ్చారు? నీ పుట్టింటి వాళ్ళు, అంటే నీ తమ్ముడే కదా. ఎప్పుడైనా బిజినెస్లో షేర్ ఇవ్వడం కానీ, ఎంతో కొంత డబ్బులు ఇవ్వడం కానీ, ఏదో రకంగా పైకి తీసుకురావాలని కానీ ఆలోచించావా? నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు. జనాలందరూ కూడా నీ ప్లస్లే చూస్తున్నారు కానీ మైనస్ల్ని పట్టించుకోవడం లేదు. నీతో పాటు నీ వాళ్ళను కూడా పైకి తీసుకువస్తేనే కదా అది నిజమైన సక్సెస్ అంటే అంది. ఇప్పుడు మీ దగ్గరున్న ఆస్తి అంతా ఎలా సంపాదించారో నువ్వు చెప్పవే. అన్నీ నీకే తెలుసు అనుకోకు, నీకు తెలియనివి చాలా ఉన్నాయి అంది రమావతి. దీంట్లో తెలియపోవడానికేముంది, మా తాతయ్య కష్టపడి సంపాదించాడు అంది. అవును, చాలా కష్టపడ్డాడు. ఎలాగో తెలుసా? నా భర్త చనిపోయి నేను ఆ శోకంలో ఉంటే ఫ్యాక్టరీ తన చేతుల్లో పెట్టుకుని రెండు సంవత్సరాలు దాని మీద వచ్చిందంతా మీ తాతయ్య తీసుకున్నాడు. నేను మీ తాత నుండి తీసుకునేసరికి కంపెనీ లాస్లో ఉంచాడు. ఆ రెండు సంవత్సరాలు సంపాదించిన దాన్ని ఇప్పుడు మీ తాత మీ నాన్న కలిసి పెంచుతున్నారు. ఏదో మీ తాతయ్య నాకు ఆస్తి ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు. నాకు మా నాన్న ఇచ్చాడు. నాకెలా ఇచ్చాడో మీ తాతకే అలాగే ఇచ్చాడు. ఇంకా చెప్పాలంటే కొడుగ్గా ఆయనకి ఎక్కువే దక్కింది. ఒకసారి కూర్చోబెట్టి మీ తాతను అడుగు, మొత్తం చరిత్ర చెప్తాడు అంది రమావతి. నేను ముందు చెప్పిందంతా మా తాత చెప్పిందే అంది నేహ. మీ తాతయ్య ఎడిటింగ్ బాగా నేర్చుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పాను కదా, వెళ్ళి మళ్ళీ అడుగు, అప్పుడు మొత్తం గుర్తొస్తుంది. పాపం మర్చిపోయి ఉంటాడు అంది. నీతో మాటల్లో గెలవలేనులే కానీ ఇంతకీ ఏమంటావు? ఆ దరిద్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను అంటావు అంతేనా? నీకు బావకి అర్థం కావట్లేదు కానీ కుక్కని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే అది అక్కడ ఉంటుందా? ఆ పిల్ల అంతే, ఎప్పుడో వెళ్ళిపోతుంది మొత్తం ఆస్తి మూట కట్టుకుని అంది నేహ. నీకు మీ తాత లక్షణాలు అచ్చుగుద్దినట్టు వచ్చేసాయే. ఎంతసేపు ఆస్తి ఆస్తి అని గొడవ పెడుతున్నావు. నువ్వు నిజంగా పెళ్లి చేసుకోవాలనుకుంటుంది భావన బావ ఆస్తినా అంది రమావతి. ఇందుకేగా నిన్ను అమాయకురాలు అనేది. భావం చేసుకుంటే బావ ఆస్తి నాదే కదా, మళ్ళీ విడిగా ఆస్తి పెళ్లిని పెళ్లి చేసుకోవాలా?
ఇప్పుడు ఆ పిల్ల కూడా చేసేది అదే. బావని వలలో పడేసింది. రేపు ఆస్తి మొత్తం మూట కట్టుకుని తీసుకువెళ్ళి ఆశ్రమంలో పెట్టుకుంటుంది. మిమ్మల్ని ఇద్దరినీ కూడా అక్కడికే తీసుకువెళ్తుందిలేండి. పాపం ఆ పిల్ల చాలా మంచిదనుకుంటున్నారు కదా, ఆ మాట కోసమన్నా మిమ్మల్ని ఇద్దరినీ తీసుకువెళ్ళి ఆశ్రమంలో తనతో పాటు ఉంచుకుంటుంది అంది నవ్వుతూ. ఈ ఆస్తి అంతా పట్టుకువెళ్ళి ఆశ్రమంలో ఎదుగు పెట్టుకుంటుందే, ఈ ఇంటినే ఆశ్రమంగా చేసేస్తుందేమో. నిన్ను కాదన్నాడనే కోపం ఆ అమ్మాయి మీద ద్వేషంగా మారుతుంది అనుకుంటున్నాను. తగ్గించుకో, ఇది నీకు అంత మంచిది కాదు. సంజన నీకంటే పెద్దది, అక్క అని పిలవచ్చు నువ్వు అంది రమావతి. అంటే ఈ ఇంటిని ఆశ్రమంగా మార్చేసినా మీకు ఇష్టమే అన్నమాట. మీ ఇంటి కోడలైనంత మాత్రాన నాకు అక్క అయిపోతుందా? చిచి, నాకు ఆ మాట అంటేనే ఒంటి మీద తేళ్లు జెర్లు పాకుతున్నాయి. నేను ఎప్పటికీ అక్క అని పిలవను తనని. ఎక్కడున్నాడేంటి నీ మనవడు? ఎందుకు బయటికి రాడు? నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నా కూడా అంది. నీ గోల ఎప్పుడూ ఉండేదే అనుకున్నాడేమో అంది రమావతి. అనుకుంటాడు అనుకుంటాడు, అయిన వాళ్ళ కాకుల్లోనూ కాని వాళ్ళ కంచాల్లోనూ అంటే ఇదే అంది. నీకు సామెతలు కూడా బాగానే వచ్చాయి అంది రమావతి. నాకు చేతనైనవి అవే. మీ సంజనలాగా బావని వలలో వేయడం నాకు చేతకాలేదు కదా అంది. అంటే ఈ విషయంలో ఆ అమ్మాయి నీకంటే తెలివైంది అంటావు అంది రమావతి. ఏ విషయాన్నైనా నీకు అనుకూలంగా నువ్వు మార్చుకుంటావు కదా. ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు? నాకు బావని పెళ్లి చేసుకోవాలనుంది. దానికి నేనేం చేయాలి? ఏం చేస్తే బావ నన్ను ఇష్టపడతాడు అంది అక్కడే కూర్చుంటూ. అలాంటి ఆలోచనలు మానుకో. అలాంటి ప్రయత్నాలు చేస్తే నీ మీద ఇష్టం కలగదు, ఉండే కొద్దీ ద్వేషం పెరుగుతుంది. ఇప్పుడు ఈ విషయం తీసుకువెళ్ళి మీ తాతకి మీ నాన్నకి చెప్పి ఏడ్చేసావనుకో, వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తారు, పూర్తిగా ఇరుక్కుంటారు. ఇప్పటికే నువ్వు మొన్న అన్నదానికి ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నాను. నా కొడుకు కోడలు చనిపోవడానికి వాళ్ళిద్దరిలో ఎవరైనా కారణమని తెలిస్తే వాళ్ళని ఊరికే వదిలే ప్రసక్తే లేదు అంది రమావతి. మేమే ఏదో ఒకటి చేస్తామేమో అని మమ్మల్ని దూరంగా పెట్టడం కాదు, నీతో కలుపుకో, మేము నీలాగే మంచివాళ్ళంగానే ఉంటాం అంది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్ధరించే ఓపిక కానీ అవసరం కానీ నాకు నా మనవడికి లేదు అంది రమావతి. అవును, అయిన వాళ్ళని ఉద్ధరించడానికి మీకు అవసరం కానీ ఓపిక కానీ ఉండదు. అదే ఆశ్రమంలో ఉన్న అనాథను తీసుకొచ్చి ఉద్ధరిస్తారు అంది. మీ నాన్న నిన్ను లాయర్ చదివించాల్సిందే, బాగా వాదిస్తున్నావు అంది. ఈ విషయంలో నీ పోలికే, నాన్న ఎప్పుడూ అదే చెప్తాడు అంది నేహ. మళ్ళీ ఇదొకటి ఉందా? ఇంతకీ ఇప్పుడు నువ్వు చెప్పాలనుకున్నది ఏంటి? ఎందుకు వచ్చావు ఇక్కడికి అంది. నేను చెప్తున్నాను వినమ్మమ్మ, నిఖిల్ బావకి సంజనకి పెళ్లి జరగనివ్వను, ఆపడానికి ప్రయత్నిస్తాను. ఎలా ఆపుతానో చూస్తూ ఉండు అంది. సరే, నువ్వు ఆపడానికి ప్రయత్నించు, నేను చేయటానికి ప్రయత్నిస్తాను. ఇద్దరిలో ఎవరు నెగ్గుతారో చూద్దాం.
కానీ అని ఆగిపోయింది రమావతి. ఆపేశామే, చెప్పు ఏంటి కానీ అంది. ఈ మనిద్దరి ఛాలెంజ్లో ఎవరి ప్రాణానికి ప్రమాదం రాకూడదు. అంటే సంజనాన్ని చంపించాలి లేదా వాళ్ళ ఆశ్రమంలో ఉన్న వాళ్ళని హింసించాలి. ఇలాంటి ప్రయత్నాలు నువ్వేం చేసినా నేను వాళ్ళకి సపోర్టుగా నిలబడతాను అంది రమావతి. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగించను అంది నేహ. వీళ్ళిద్దరూ ఇక్కడ ఎలా వాదులాడుకుంటుంటే నిఖిల్ తన రూమ్లో ముకుల్ మన్విలతో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. అయితే పెళ్ళికి పిలవటానికి చేశావన్నమాట అన్నాడు ముకుల్. లేదు, పెళ్ళికి ఎవరినీ పిలవట్లేదు. అంటే మీరు రావాలంటే రావచ్చు, పెళ్లి కోసమని పర్టికులర్గా రావద్దు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు రండి, ఇండియా అంతా చూపిస్తాను అన్నాడు నిఖిల్. నీకు అర్థం కాలేదా అన్నా? ఎల్లుండి పెళ్ళి మనకు ఇప్పుడు చెప్తున్నాడు. కనీసం పెళ్ళికి కూడా పిలవట్లేదు కదా మమ్మల్ని. ఆ అమ్మాయినైనా చూపిస్తావా? నీ దగ్గర ఏదో ఫోటో ఉండే ఉంటుంది కదా, ఫోటో పెట్టు అంది మన్విత. ప్రస్తుతానికైతే నా దగ్గర ఫోటో ఏం లేదు, నేను మీకు చూపిస్తాలే పెళ్ళయ్యాక అన్నాడు. నీ భార్యను కూడా కనపడకుండా దాచేస్తున్నావా? ఎలా ఉంటుందో నేను చూడాలి. మొత్తానికి నన్ను కాదనడమే కాకుండా పూర్తిగా నీ నుండి, నీ ఆలోచనల నుండి బయటికి గెంటేస్తున్నావు కదా అంది. ఇంత చెప్పినా నీకింకా వీడి మీద ఆశ ఉందా అన్నాడు ఆశ్చర్యంగా ముకుల్. నేను నీ చెల్లెల్ని అన్నయ్య, అంతగమ్మన ఆశ వదిలేసుకుంటానా అంది మన్వి. అవును, ఇలాంటప్పుడు నా పోలికలే. నువ్వు నిజం చెప్పరా, నువ్వు ఇండియా వెళ్ళి ఎన్ని రోజులైంది? అప్పుడే అమ్మాయిని లవ్లో పడేశావా అన్నాడు ముకుల్. నీ బాధ ఏంట్రా ఇప్పుడు అన్నాడు నిఖిల్. ముందు ఎవరు ప్రపోజ్ చేశారు చెప్పు, నువ్వా అమ్మాయా అన్నాడు. ఏంటి అమ్మాయి అమ్మాయి పేరు చెప్పాడు కదా సంజన అని, అలాగే పిలువు అంది మన్వి. ఏంటి నేను అమ్మాయి అంటే నీకు జలసీగా ఉందా? ముందు నువ్వు చెప్పరా, ఎవరు ప్రపోజ్ చేశారు అన్నాడు ముకుల్. నేనే అని మాత్రం చెప్పకు, నువ్వు అలా చెప్పావంటే నేను చాలా జలస్ ఫీల్ అవుతా. ఎందుకంటే నేను ప్రపోజ్ చేస్తే నన్ను కాదని నువ్వు తనకు ప్రపోజ్ చేస్తావా? ఆ మాట వినటానికి కూడా నేను ఇష్టపడట్లేదు అంది మన్వి. ఇక్కడ నేను ఇష్టపడట్లేదు, కానీ మనం ఏం చేయగలం చెప్పండి అంటూ లోపలికొచ్చింది నేహ. ఇద్దరూ తననే చూస్తున్నారు ఎవరు అన్నట్టు. తను నేహ, మా జగపతి తాతయ్య మనవరాలు అన్నాడు. అంతేకాని నీకు మరదల్ని అని పరిచయం చెయ్యం కదా, చూసారా అంటూ ఆగి వాళ్ళిద్దరినీ చూస్తూ, మన్విత్ కదా మీరు, చూసారా ఇన్నాళ్ళు ఒకే దగ్గరుండి మిమ్మల్ని కాదన్నాడు, వరసైన నన్ను కాదన్నాడు, ఎవరో దిక్కు మొక్కు లేని పిల్లని ప్రేమించి ఇంటికి తీసుకొస్తున్నాడు అంది నేహ. మన్వి నీకు తోడు దొరికేసింది అన్నాడు ముకుల్. ఏంటి మీకు నచ్చలేదా తను, ఏం బాగోదా అంది మన్విత.
ఏ మాట కామాట చెప్పాలి, అమ్మాయి అయితే అందంగానే ఉంటుంది, కానీ మిగిలినవన్నీ జీరో అంది. అదేంటి నిఖిల్? నిఖిల్ ఏమో ఎంబీఏ చేస్తున్నాడు చేస్తుందన్నాడు అంది మన్విత. నేనన్నది చదువు గురించి కాదులేండి, కులమేంటో తెలీదు, పేరెంట్స్ ఎవరో తెలీదు. రోడ్డు మీద పడి ఉన్న పిల్లని ఒక ఆశ్రమం వాళ్ళు పెంచారు. ఆ పిల్ల తీసుకొచ్చి బావనెత్తినెక్కించుకుంటున్నాడు అంది. అవునా, నాకు ఒకసారి తనను చూడాలని ఉంది అంది మన్విత. చూటే చూసే టైము దగ్గరలోనే ఉందిలేండి. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. నేనేమో ఆ పెళ్ళిని ఎలాగైనా ఆపాలి అనుకుంటున్నాను. వీళ్ళ నానమ్మ మనవడి ఇష్టపడిన అమ్మాయిని ఎలాగైనా మనవడికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటోంది అంది నేహ. మీరెందుకు ఆపాలనుకుంటున్నారు అంది. ఎందుకంటే నేను మా బావను ప్రేమించాను కనుక అంది మన్వి. హే, నేను కూడా సేమ్ హైఫై అంది చెయ్యి పైకెత్తుతూ మన్వి. అవునా అంటూ తను కూడా చెయ్యి పైకెత్తింది. చూసారా, మనిద్దరినీ కాదని మూడో అమ్మాయిని తీసుకొస్తున్నాడు అంది నేహ. వీళ్ళిద్దరి మాటలు ఇప్పుడప్పుడే అయ్యేలా లేవు, కానీ చాలా మ్యాచ్ అయిపోతున్నాయనుకుంటా వీళ్ళిద్దరికీ అన్నాడు ముకుల్. ఒకళ్ళు రిజెక్ట్ చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో ఇంకొకరికి తెలియాలంటే వాళ్ళని ఎవరో ఒకరు రిజెక్ట్ చేసి ఉండాలి. అది మా ఇద్దరినీ ఒకటి చేస్తోంది అంది మన్విత. వీళ్లతో కాదు కానీ మన్విత గారు మీ నెంబర్ నాకు ఇవ్వండి, నేను ఫోన్ చేస్తాను మీకు అంది నేహ. ఒక్కళ్ళు చాలు, ఇద్దరు కలిస్తే తట్టుకోవడం కష్టం, ఓకే బాయ్ అంటూ కాల్ కట్ చేసేశాడు నిఖిల్. వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోయేదాన్ని కదా, ఎందుకు అనవసరంగా కాల్ కట్ చేశావు అంది నేహ. ఆ మాట అనలేక అన్నాడు నిఖిల్. ఉండిపోమ్మని కూడా అనట్లేదు కదా అంది. ఏంటి నువ్వు మా పెళ్ళి ఆపాలనుకుంటున్నావా అన్నాడు. అవును, నేను నిన్నే చేసుకోవాలనుకుంటున్నాను అంది నేహ. అంటే ఈ పెళ్ళి ఆపేస్తే నేను నిన్ను చేసుకుంటానా అన్నాడు. చేసుకోవాలి, లేదంటే ఎవరిని చేసుకుంటావు? నువ్వు అను చేసుకోవాలనుకున్నా నేను ఇలాగే క్యాన్సిల్ చేసేస్తాను, అప్పుడేం చేస్తావు? ఎవరూ దొరకపోతే నన్నే చేసుకోవాలి కదా అంది. మన్వితను చూసి నేర్చుకో, తను కొంచెం జెలస్ ఫీల్ అయింది, అంతేకాని నేను పెళ్లి చేసుకుంటున్నాను అంటే హ్యాపీ ఫీల్ అయింది తెలుసా. నీకులా పెళ్ళి ఆపేద్దాం అనుకోవట్లేదు. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని ప్రేమించకపోయినా ఎవరినన్నా ఇష్టపడుతుంటే వాళ్ళతో సుఖంగా ఉండాలి అని కోరుకోవాలి అన్నాడు. అంత దయాగుణం నాకు లేదు, ఒకవేళ ఉన్నా నేను దాన్ని సంజనకి ఉపయోగించను. నా భావన నాకు కాకుండా చేస్తోంది, తన మీద నేనెందుకు జాలిపడాలి అంది. మాట్లాడకుండా కూర్చున్నాడు నిఖిల్. ఏంటి ఏం మాట్లాడట్లేదు, నా పాయింట్లు అంత బలంగా ఉన్నాయి కదా అంది. ఆవలిస్తూ నిద్రొస్తోంది, వెళ్తే పడుకుందామని అన్నాడు. డైరెక్ట్గా నన్ను పొమ్మంటున్నావు అంది. డౌటేముంది, అదే కదా చెప్పాను అన్నాడు. ఇప్పుడు వెళ్తున్నానని నీ జీవితం నుండి వెళ్ళిపోతున్నాను అనుకోకు, నీకు పెళ్ళైనా కానీ నీ పక్కనే ఉండడానికి ప్రయత్నిస్తాను అంటూ వెళ్ళిపోయింది. పిచ్చి ముదిరింది అనుకుంటూ పడుకున్నాడు నిఖిల్.
నేహ ఇంట్లోకి వెళ్తూ జగపతి రాజన్లను చూస్తూ, నేను ఈ పెళ్ళి ఆపాలనుకుంటున్నాను, దానికి ఏదైనా మంచి ఐడియా చెప్పండి. ప్రాణాలు తీయడం కాదు అంది. అది కాకపోతే ఇంకేముంటుంది, కిడ్నాప్ చేయడమే అన్నాడు జగపతి. ఐడియా అదిరింది. ఎల్లుండే పెళ్ళి, మనం ఏం చేసినా రేపే చేసేయాలి. మీ అక్కతో సవాల్ చేసి వచ్చాను ఈ పెళ్ళి ఆపుతానని. కొంచెం టైం దొరికిందంటే మీ అక్క ఇంకా అమ్మాయిని వదలకుండా కూడా తిరుగుతుంది. అందుకని రేపు ఉదయమే మనం తీసుకొచ్చేయాలి అంది నేహ నేహ హుషారుగా. ఈ భాగం ఇక్కడితో ఆపేస్తున్నాను. మరో భాగంలో మరికొంత స్టోరీ విందురు కానీ. Thank you, bye.